వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలైనా నేర్చుకోవడంలో నిత్య విద్యార్థినినేనని నిరూపించారు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వెంకటలక్ష్మి. ప్రభుత్వ పాఠశాలలో పాఠాలు బోధిస్తూనే చదువును కొనసాగించారు. అంబేద్కర్ వర్సిటీలో ఇటీవల జరిగిన స్నాతకోత్సవంలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ విభాగంలో ఏకంగా 2 గోల్డ్ మెడల్స్ సాధించారు. పట్టుదల, ఇష్టం ఉంటే ఎవరైనా నిత్య విద్యార్థిగా కొనసాగవచ్చంటున్న వెంకటలక్ష్మితో మా ప్రతినిధి రమ్య ముఖాముఖి.
తాను పాఠశాల ఉపాధ్యాయురాలు, పిల్లలకి పాఠాలు చెబుతుంటారు, మరోవైపు తను పాఠాలు నేర్చుకుంటారు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ని సైతం సాధించారు. ఆవిడే ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందినటువంటి వెంకటలక్ష్మి చెరుకూరి. ప్రస్తుతం వెంకటలక్ష్మి గారు మనతో ఉన్నారు. మరొక ఉపాధ్యాయునిగా ఉంటూ తను కూడా పాఠాలు నేర్చుకోవడం ఎలా అనిపించిందో తను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, కంగ్రాచులేషన్స్. 2 గోల్డ్ మెడల్స్ వచ్చాయి, ఎలా అనిపిస్తుంది అంటే?
అసలు ఈ మూమెంట్స్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను madam. I'm feel very proud madam.
అయితే మీరు ఏ విభాగంలో ఇప్పుడు గోల్డ్ మెడల్ సాధించారు? అండ్ ఇంతకు ముందు మీరు టీచర్గానే ఉన్నారు. సో పిల్లలకి ఒకవైపు పాఠాలు చెప్పడం, ఇంకోవైపు మీరు పాఠాలు నేర్చుకోవడం ఎలా ఉంది అనుభూతి?
నిజంగా ఒక ఉపాధ్యాయురాలు ఎప్పుడు కూడా నిత్య విద్యార్థి, అది నా విషయంలో నిజమైందండి. ఎప్పుడు కూడా నేను స్టడీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అసలు స్టడీస్కి ఫుల్ స్టాప్ అనేది లేదు. ఆల్రెడీ ఇది నాది 3వ పీజీ డిగ్రీ అండి. ఇంతకుముందు ఎంకామ్ డిగ్రీ ఒకటి, ఎంఏ తెలుగు ఒకటి, ఇప్పుడు ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశానండి. ఈ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో 2 గోల్డ్ మెడల్స్ రావడం నిజంగా నా బాధ్యత మరింత పెరిగిందని అనుకుంటున్నాను. నా స్టూడెంట్స్కి ఏ విధంగా అయితే నేను టీచ్ చేస్తానో అలాగే నేను కూడా నిత్య విద్యార్థిగా నేర్చుకుంటూ విద్యార్థులకు పాఠాలు చెప్పడం ఇంకా మరింత హ్యాపీ మూమెంట్ అండి నాకు.
సో మీరు ప్రస్తుతం పిహెచ్డి కూడా పర్సూ చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఏ అంశం పైన మీరు పిహెచ్డి చేస్తున్నారు?
నేను ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీలో ఆచార్య జర్రాప్పారావు గారి నేతృత్వంలో కన్నెగంటి అనసూయ గారు బాల సాహిత్యం అనే అంశం మీద పరిశీలన చేస్తున్నానండి. ఆవిడ ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అండి బాల సాహిత్యంలో. ఆవిడ మీద నా పిహెచ్డి పరిశోధన కొనసాగుతుంది.
సో ఇప్పుడు మనం చాలా కాలం నుంచి వింటున్నాం పిల్లలకి సాహిత్యాన్ని పరిచయం చేయాలని. మీరు ఎలాగో అదే సబ్జెక్ట్ మీద పిహెచ్డి చేస్తున్నారు. పిల్లలకి బాల సాహిత్యాన్ని పరిచయం చేయడం, దీన్ని అంటే సాహిత్యం వాళ్ళకి రుచి చూపించడం ద్వారా భవిష్యత్తులో అది వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది అండ్ మనం ఎలా పిల్లలకి సాహిత్యాన్ని పరిచయం చేయొచ్చు అంటారు?
నిజంగా ఈ రోజుల్లో బాల సాహిత్యం అనేది చాలా అత్యంత అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ పిల్లలందరూ కూడా మొబైల్స్ గేమ్స్ ఆడుకోవడం, లేకపోతే చాలా వరకు నీతి కథలు చూస్తున్నారు, చూడడం లేదని అనను. అదంతా కూడా త్రూ ఇంటర్నెట్ మొబైల్స్లో చెప్పుకుంటున్నారు. అలా కాకుండా ముఖతః బామ్మలు, తాతయ్యలు, నానమ్మలు వీళ్ళ నుంచి నేర్చుకున్న ఆనాటి కాలంలో నేర్చుకున్న విలువల్ని ఈనాడు మనం నేర్చుకుని ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ఈ బాల సాహిత్యాన్ని ఎప్పుడైతే పిల్లలకు పరిచయం చేస్తామో వాళ్ళ యొక్క జీవితం అనేది ఒక అత్యద్భుతమైనటువంటి మలుపు తిరుగుతుంది. మంచి మోరల్ వాల్యూస్ని పిల్లలకు అందించిన వాళ్ళం అవుతాము. ఈ రోజుల్లో ఈ గేమ్స్ వీటికంటే కూడా బాల సాహిత్యం వల్ల పిల్లల మనోవికాసం ముఖ్యంగా డెవలప్ అవుతుంది అనేది నా అభిప్రాయం అండి.
సో మీరు ఒక తల్లిగా ఉన్నారు, ఒక బాబు ఉన్నారు, 10th class చదువుతున్నారని చెప్పారు, అండ్ మీరు టీచర్గా కూడా ఉన్నారు. సో ఇంట్లో టీచర్గా ఉంటూ ఈ రెండు బాధ్యతలతో పాటుగా చదవడం ఒక ఎత్తు అంటే మళ్ళీ మీరు పిహెచ్డి కూడా పర్సూ చేస్తున్నారు. ఇన్ని రోల్స్ని ఒకేసారి బ్యాలెన్స్ చేయడానికి మీ టైంని అసలు ఎలా షెడ్యూల్ చేసుకుంటారు? మీలాగా ఎవరైనా డిఫరెంట్ వింగ్స్లో ఒకేసారి ఎక్సెల్ అవ్వాలనుకుంటే వాళ్ళకి టైం బ్యాలెన్స్ గురించి ఏం చెప్తారు?
ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఉండవలసింది మనం చేసే పని పట్ల నిబద్ధత, బర్నింగ్ డిజైర్ అండి. అవి రెండు ఎప్పుడైతే మన చెంతున్నాయో మనకి ఏది కూడా హడ్డిల్లాగా అనిపించదు. దానితో పాటు మన ఫ్యామిలీ సపోర్ట్ అనేది అత్యంత ముఖ్యమండి. ఎప్పుడైతే మనకి ఫ్యామిలీ సపోర్టు, మన బర్నింగ్ డిజైర్ రెండు ఏకమవుతాయో మనకి ఏదైనా సరే ప్రతిదానికి కూడా టైం టు టైం ఇంట్లో చేసే పనులకి ఇంట్లోనూ, అలాగే స్కూల్లో చేసే యాక్టివిటీస్ స్కూల్లోనూ, అలాగే మన కోసం మనం ప్రత్యేకించి రోజుకు ఒక 2 లేదా 3 గంటలు ప్రత్యేకించి మనం ఏదైతే చదువుతున్నామో దాని మీద శ్రద్ధ పెడితే తప్పకుండా ఏదైనా సాధించగలమని నా నమ్మకం అండి.
Thank you ma'am and congratulations. Thank you so much. So ఇది ఏదైనా సాధించాలని దృఢ నిశ్చయం, పట్టుదల ఉంటే సమయపాలన పెద్ద కష్టమైన విషయం కాదు అని చెప్తున్నారు వెంకటలక్ష్మి గారు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV news, Hyderabad.